డేవిడ్ బ్రెయినార్డ్ తన డైరీలో రాసుకున్నటువంటి కొన్ని మాటలు చూస్తూ ఉన్నట్లయితే ఎలాంటి జీవితం జీవించాడో మనకు అర్థమవుతుంది. ఒకసారి ఈ విధంగా రాస్తున్నాడు, తనకి బాగా దగ్గొచ్చింది, తనకి రక్తం కక్కుతుంటే బయటకు వస్తుంది. ఆ దినం రాసుకున్నటువంటి మాట ఇది: Nothing grieves me so much as that I cannot live constantly to God's glory. నా జీవితానికి ఏది కూడా బాధ కలిగించదు, ఒకటే ఒక విషయం, దేవునికి మహిమకరంగా జీవిస్తున్నానా లేదా అనేది. I care not where or how I lived or what hardships I went through so I could gain souls to Christ. దేవుని కోసం ఆత్మలు గెలవటానికి నేను ఎక్కడికి వెళ్ళాను, ఎలాంటి కష్టాలు పడ్డాను, ఎప్పుడు వెళ్ళాను అనేది నాకు సంబంధమే లేదు. I long to be a flame of fire continually glowing in the divine service and building up of Christ kingdom to my last and dying breath. చచ్చిపోయే క్షణాల వరకు కూడా నా జీవితం ఒక ఉజ్జీవంలాగా ఉండాలి, దేవుని యొక్క సంఘాన్ని నిర్మించేదిగా ఉండాలనేది నా యొక్క తపన అని చెప్తున్నాడు. దీంతో అర్థమవుతుంది డేవిడ్ బ్రెయినార్డ్ ఎలా జీవించాడని. జోన